మనం ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా కనుక చూసుకుంటే పదిహేడు ఎంపీ స్థానం కనుక చూసుకునే మాత్రం ఏ ఒక్క సీట్ కూడా brs కైవసం చేసుకునే విషయం మనకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. సో మరి brs ఓటమి గల కారణాలు ఏంటి అని మనం ఆలోచించుకుంటే, సో మనకు brs కి మనకు మొదట ఎమ్మెల్యే స్థానం నుంచి కూడా గడ్డు కాలం ఉందని చెప్పేసి మనకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇది ఇలా ఎందుకు జరుగుతుందన్న ఉద్దేశంతో కనుక మనం ఆలోచిస్తుంటే, ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ ఇప్పుడు ఒక ముప్పై ప్లస్ థర్టీ ప్లస్ సీట్లు వచ్చిన brs పార్టీకి, సో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో ఒక సీట్ కూడా రాకపోవడం గల కారణాలు ఏంటని చెప్పేసి కనుక మనం ఆలోచించుకుంటే, సో లిటరల్లీ నాకు అర్థమైన విషయం ఏంటంటే, సో మనకు చూసుకుంటే బీజేపీ ఎనిమిది ప్లస్ కాంగ్రెస్ ఎనిమిది ప్లస్ ఎంఐఎం ఒకటి కైవసం చేస్తుంటే మనకు వస్తున్న రిపోర్టు. సో దీని ప్రకారంగా మనం చూసుకుంటే brs మాత్రం ఎక్కడ కూడా ఖాతా తెరవలేని పరిస్థితి ఏర్పడింది. సో ఇది ఇలా ఎందుకు జరిగిందని మాత్రం లిటరల్లీ కనుక మనకు వాళ్ళ పార్టీ నేతలకే అర్థం కాని పరిస్థితి. సో నాకు తెలిసినంత వరకే ఈవెన్ మనకు మామూలుగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే brs కి ఒక రెండు ఎంపీ సీట్లు వచ్చేది. సో ఆ ఎంపీ ఆ ఎంపీ సీట్లతోనే పార్లమెంట్కి వెళ్ళేసి సో తెలంగాణ కోసం ఫైట్ చేసిన తర్వాత brs కి చెందింది. సో అలాంటి brs party ఇప్పుడు గడ్డు కాలం ఎందుకు ఏర్పడింది, అసలు brs పార్టీని మన తెలంగాణలో పట్టించుకోలేని పరిస్థితి ఎందుకు వచ్చింది అనే విషయాన్ని కనుక మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే నాకు తెలిసినంత వరకు అయితే, సో ఇప్పుడు ఎంపీ ఎంపీ సీట్లకు వచ్చేసి అయితే నరేంద్ర మోడీ కావాలా లేకపోతే రాహుల్ గాంధీ కావాలా, సో మధ్యలో brs party ఎంపీ సీట్ గెలిచి చేసేది ఏం లేదు అని ఆలోచించారు. లేకపోతే ఆ ఇప్పుడు ఎలాగ లోకల్ ఎమ్మెల్యే ఏడు ఎంపీ కూడా ఏం చేస్తారని ఆలోచించారు. కానీ మొత్తానికి అయితే brs party ఘోరంగా ఓడించడం జరిగింది, లిటరల్లీ చెప్తున్నాను నేను. సో మరి ఇప్పుడు కేసీఆర్ తప్పేమని ఉందన్న ఉద్దేశంతో మనం తప్పేమని ఉందని మనం మాట్లాడుకుంటే, నాకు తెలిసినంత వరకు అయితే కేసీఆర్ కాలు నొప్పితో కూడా బస్సు యాత్ర చేసేసి జనాల్లో చైతన్యం చేశాడు. బట్ వాళ్ళందరూ ఒరిజినల్గా వచ్చారని చెప్పేసి కేసీఆర్ భ్రమపడ్డాడు విషయం నాకు చాలా క్లారిటీగా అర్థమైంది. సో ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, సో ఈ రోజు ఈ రోజు వెలువడిన ఎంపీ సీట్ కనుక చూసుకుంటే చాలా చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడింది, brs ఎందుకు కాలం వచ్చిందని చెప్పేసి లిటరల్లీ మాట్లాడుకోవచ్చు. సో మరి ఇది ఇది ఇలానే కంటిన్యూ అవుతుందా, రేపు పొద్దున ఎమ్మెల్సీ ఎలక్షన్ తీర్మానంపై ఏం రాకేష్ గెలుస్తాడా లేదా అనే విషయం కూడా మనం చూసుకోవాలి. రేపు రేపు రిజల్ట్ రాబోతున్నాయి. సో మరి మనం ఒకటి వాళ్ళకు కొద్దిగా చిన్న ప్లస్ పాయింట్ ఏంటంటే, మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ ఎలక్షన్ మాత్రం మనకు brs క్యాండిడేట్ గెలవడం జరిగింది. సో ఆ హోప్ తోటి ఇప్పుడు ఎంపీ ఎంపీ సీట్లు కూడా గెలుస్తామంటే వాళ్ళు అనుకున్నారు మినిమం ఒక తొమ్మిది ఎనిమిది అయినా వస్తాయని లిటరల్ వాళ్ళు అనుకోవడం జరిగింది brs పార్టీలో. బట్ ఏంటంటే ఇక్కడ మాత్రం అసలు వాళ్ళు ఊహించని ఎదురు దెబ్బ ఎదురైంది వీళ్ళకు brs వాళ్ళకు. సో మరి ఇది కాంగ్రెస్ వాళ్ళకు మాత్రం చాలా ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు brs మాట్లాడలేని పరిస్థితికి వచ్చినా ఉన్నారంటూ, ఇప్పుడు ఇవన్నీ ఒక మూడు నాలుగు ఎంపీ సీట్లు సరే అట్లీస్ట్ ఒక ఐదారు ఎంపీ సీట్లు వచ్చినా కూడా అరే మాకంటూ కొన్ని ఎంపీ సీట్లు ఉన్నాయి, మమ్మల్ని కూడా ప్రజలు ఆదరిస్తున్నారని చెప్పేసి చెప్పుకోవడానికి వీలుగా ఉంటుంది. సో మొదటి దెబ్బ ఎమ్మెల్యే ఎలక్షన్ కూడా పడితే, సెకండ్ దెబ్బ ఎంపీ ఎలక్షన్ కూడా పడితే. సో మరి ఇది ఎలా ఎందుకు ఇలా జరుగుతుంది, మరి ప్రజలు brs పార్టీని విశ్వసించడం లేదంటే మాత్రం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ విశ్వసించడం లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూస్తే మనకి రిజల్ట్ కనిపిస్తున్నాయి. మరి దారుణాది దారుణంగా హండ్రెడ్ పర్సెంట్ గెలిచే సీట్లు కూడా అట్టర్ ఫ్లాప్ కూడా ఓడిపోవడం జరిగింది.
ఎందుకు ఇలా జరుగుతుంది మాత్రం నాకు అర్థం కావడం లేదు. అంటే ఈ ప్రజలు మార్పు వచ్చిందా లేకపోతే ఇప్పుడు brs party కూడా గెలిచి కూడా చేసేది ఏంటి అని ఆలోచించారో ఏమో తెలియదు, కానీ ఇది మాత్రం వాళ్ళు brs party వాళ్ళు ఊహించింది. సో చూద్దాం ఇంకా ఎలా ఎలా ఉంటుందో. సో నాకు తెలిసినంత వరకు అయితే మరి ఇప్పుడు కేసీఆర్ ఏం ఎక్స్పెక్ట్ చేశాడంటే, సో ఇప్పుడు ఈ ఆరు నెలలు రేవంత్ రెడ్డిపై వ్యతిరేకత ఏర్పడింది, సో నాకు సీట్లన్నీ నాకే వస్తాయి, ఆ ఓట్లన్నీ నాకే పడతాయి అని చెప్పేసి లిటరల్లీ అనుకోవడం జరిగింది. సో ఆయనకు అంత హోప్ ఎందుకు వచ్చిందంటే బస్సు యాత్ర చేస్తే ఎక్కడ లేని జనం వచ్చారు, అబ్బా కేసీఆర్ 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 అని చెప్పేసి ఓ నెంబర్ వన్ జనం వచ్చింది. సో చూస్తే కానీ ఎవడు కూడా ఓటేది లిటరల్లీ మాట్లాడు. సో అది పెద్ద దెబ్బ పడిందని చెప్పుకోవచ్చు కేసీఆర్కి. సో మనం చూద్దాం ఇంకా ఇంకా ముందు ముందు రోజులు ఎలా ఉంటుందో. సో మరి ప్రభుత్వ అధికారంపై ప్రభుత్వంపై విమర్శలు వస్తున్నాయని చెప్పేసి చాలా మంది వీడియోలు చేస్తున్నారు, చాలా మంది ఇంటర్వ్యూ చేసుకుంటారు, చాలా మంది పబ్లిక్ టాక్ చేస్తున్నారు. బట్ చూసుకున్నా మాత్రం అన్ని స్థానాలు మాక్సిమం ఇప్పుడు ఎనిమిది brs, ఎనిమిది కాంగ్రెస్ గెలిచింది, ఎనిమిది బీజేపీ గెలిచింది. మనకు తెలంగాణ తెచ్చిన సెంటిమెంట్ ఉందన్న కేసీఆర్ మాత్రం అసలు ఒక్క సీటు కూడా రాకపోవడం నిజంగా చాలా దారుణమైన విషయం ఇది. సో నాకు తెలిసిన తర్వాత కేసీఆర్ అసలు జీవితంలో జీర్ణించుకోని విషయం కావచ్చు నాకు తెలిసినంత వరకు అయితే లిటరల్లీ. సో నేను ఈ రోజు వీడియో చేయట్లేదు, ఎందుకంటే కొద్దిగా వేరే వేరే పరిస్థితుల వల్ల కొన్ని కొద్దిగా బిజీ ఉండడం వల్ల వీడియో చేయడం లేదు. సో ఈ రోజు నాకు ఎందుకో క్లారిటీ వీడియో చేయాలనిపించేసింది. సో నాకు అందుకే ఈ రోజు వీడియో చేయడం జరుగుతుంది. లిటరల్లీ చూసుకుంటే మా లోకల్ మహబూబాబాద్ కావచ్చు, మన ఖమ్మం కావచ్చు, నల్గొండ కావచ్చు, ఎక్కడ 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 కూడా ఎక్కడికక్కడ మొత్తం క్లీన్ స్వీప్ చేసి పడేసిన బీజేపీ అండ్ అసలు brs ఎక్కడ ఖాతా అంటే ఖాతా కూడా తెలవలేని పరిస్థితి. అసలు లిటరల్లీ చెప్తున్నాను నేను, ఎనిమిది సంవత్సరాల పేరు మీద అసలు మనకు ఉమ్మడి రాష్ట్రంలో పైన కొద్ది గొప్ప ఎంపీ సీట్లు, కొద్ది కొద్ది గొప్ప ఎమ్మెల్యే సీట్లు వచ్చాయి. బట్ ఏంటంటే ఇప్పుడు ఒక్క కూడా ఎంపీ సీట్ రాకపోవడం చూస్తేనే మన పరిపాలన బాగుంది, డెవలప్మెంట్ ఉందని చెప్పేసి చెప్పడం అన్ని చేస్తున్నాం. మరి ప్రజలు ఎందుకు విశ్వసించడం లేదు. మరి ఇది ఇలాగే కొనసాగుద్దా లేకుంటే ఇంకా వచ్చే సంవత్సరం కూడా ఇలానే ఉంటుందా, ఇంకా మరి రేవంత్ రెడ్డి ఏమన్నా చేస్తారా అనే విషయాలు కూడా మనకు చాలా క్లారిటీగా చూడాలి. మనం మనం చాలా క్లారిటీగా చూడాలి, చూద్దాం మరి ఏమవుతుందో. సో నాకు తెలిసినంత వరకు అదే కేసీఆర్ జీవితంలో లిటరల్గా చెప్తున్నాను, కేసీఆర్ జీవితంలో మర్చిపోలేని ఘట్టం నాకు తెలిసినంత వరకు అయితే. ఎందుకని ఇంతటి ఘోర పరాజయాన్ని మాత్రం కేసీఆర్ కళ్ళ కూడా ఊహించలేదు. కేసీఆర్ మొన్న ఇంటర్వ్యూలో కూడా చూసినా ఎన్నో సీట్లు వస్తే ఒక పది తొమ్మిది పది సీట్లు రావచ్చు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో రేవంత్ రెడ్డి పద్నాలుగు సీట్లు అన్నాడు. మరి బీజేపీ సగం వాళ్ళ సగం చేసుకో, వాళ్ళు ఎనిమిది వీళ్ళు ఎనిమిది తీసుకో, ఆ ఒక సీట్ మనకు కేసీఆర్కి వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తే ఆ ఒకటి కూడా ఎంఐఎం పట్టుకొని పోయాడు. సో ఖేల్ ఖతం, దుకాన్ బంద్ అయిపోయింది.
చూద్దాం ఇంకేం జరుగుతుందో ఇంకేం ఉన్నాయో. మరి పైన మాత్రం ఎన్డీఏ ప్రభుత్వం, పైన మాత్రం బీజేపీ ప్రభుత్వం రావడం జరిగింది. సో చూద్దాం మరి వీళ్ళు ప్రజలు ఏం ఆశించారు, ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేశారు, మరి దానికి కేసీఆర్ రీచ్ కాలేకపోయాడా, మరి నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే ఉంటుందా, మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై మరి విమర్శలు వస్తున్నాయా లేదని కూడా మనం వేచి చూడాలి. సో ఇదనేట్టు. సో ఈ విషయం మాత్రం రేవంత్ రెడ్డి కొద్దిగా సక్సెస్ అయ్యాడు మాత్రం మనం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవచ్చు. Okay, thank you.